హాయ్, హలో, నమస్తే. నేను అప్పారావు జబర్దస్త్ ఆర్టిస్ట్. ప్లీజ్ సబ్స్క్రైబ్ MR న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కనే ఉన్న ఐకాన్ బెల్ టచ్ చేస్తే వారి అప్డేట్ న్యూస్ అంతా మీకు వస్తుంది. Good luck to MR News. This is Apparao Jabardasth.
నమస్కారం, ఎంఆర్ న్యూస్కి స్వాగతం. నేను మీ రవి. నెల్లూరు జిల్లా కావలిలో వాసవి మాత కన్యక పరమేశ్వరి అమ్మవారి అగ్నిగుండ ప్రవేశంగా పిలుచుకునే రోజును రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆత్మార్పణ దినోత్సవంగా నామకరణ చేసిన శుభ సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కు, కావలి శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డికి కావలి ఆర్యవైశ్య సంఘ అధ్యక్షుడు తటవర్తి రమేష్, పలువురు ఆర్యవైశ్యులు ధన్యవాదాలు తెలియజేశారు. ఈ సందర్భంగా వాసవి మాత కన్యకా పరమేశ్వరి దేవాలయంలో తటవర్తి రమేష్ అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం వాసవి మాత కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయ నిర్మాణానికి ఆర్యవైశ్య సంఘ అధ్యక్షుడు తటవర్తి రమేష్ 10 లక్షల రూపాయల విరాళాన్ని కమిటీ సభ్యులకు అందజేశారు. ఈ సందర్భంగా ఆర్యవైశ్యులు తటవర్తి రమేష్కు కృతజ్ఞతలు తెలియజేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ, రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆత్మార్పణ దినోత్సవంగా ప్రకటిస్తూ, అలాగే పెనుగొండలో అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించడం ఎంతో శుభపరిణామం అన్నారు. ప్రతి ఒక్కరూ కూడా ముందుకు వచ్చి వాసవి మాత కన్యక పరమేశ్వరి అమ్మవారి ఆలయ నిర్మాణ అభివృద్ధికి ముందుకు వచ్చి సహకారాన్ని అందించాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో పలువురు ఆర్యవైశ్య సంఘ సభ్యులు పాల్గొన్నారు.
జై జై వాసవి, జై జై వాసవి, జై జై వాసవి, జై వాసవి, జై జై వాసవి, జై జై వాసవి.
అంతే.
శ్రీ కన్యాజనం నీరాజనం నీరాజనం క్షీర
మంత్రపుష్పం సమర్పయామి. ఆత్మప్రదక్షిణం.
పాప.
తేన సహస్రధారేణ పామాన్యపునంతమాం ప్రాజాపత్యం పవిత్రం తోజ్జాముఖం హిరణ్మయం తేన బ్రహ్మవిదో వయం పూత బ్రహ్మ.
అందరు మొత్తం రమ్మని చెప్పు. సాయిరా సురేంద్ర. దేవాలయానికి వచ్చావు, మా మర్యాద గౌరవం.
ఓం ఏన దేవా పవిత్రేణ.
వాసవి మాతాకి, వాసవి మాతాకి, వాసవి మాతాకి జై, వాసవి మాతాకి, వాసవి మాతాకి, వాసవి మాతాకి, వాసవి మాతాకి.
చూడండి, అందరూ ఇటు చూడండి ఒకసారి. ఆచార్య గారు మొత్తం వీడియో తీయండి. రా సురేంద్ర.
శ్రీకాంత్.
వెనక్కి వెనక్కి ఇస్తా ఉన్నాను. కమిటీ మెంబర్లకి పట్టుకో రమేష్.
కమిటీ మెంబర్లు పట్టుకోండి.
ఎవరున్నారు? పిలువు మనోళ్ళు ఎవరు ఉంటే.
సురేంద్ర.
షార్ట్ అయిపోతే మనం వాయిస్ వచ్చేస్తాం.
చెయ్యవే నువ్వు.
ఓకేనా?
లేదు, ఇప్పుడు తీస్తారు. ఇప్పుడు ఎగ్జామ్స్.
స్టార్ట్. జై వాసవి, జై జై వాసవి. ఈరోజు అనగా జనవరి 31వ తేదీ కన్యకా పరమేశ్వరి గుడికి, కన్యకా పరమేశ్వరి అమ్మవారికి రాష్ట్ర ప్రభుత్వం ఆత్మార్పణ దినోత్సవంగా ప్రకటించడం చాలా సంతోషం. ముందుగా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి వర్యులు గారికి, అదేవిధంగా పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా కావలి శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి మా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. ఈరోజు చాలా సంతోషకరమైన విషయం. మన రాష్ట్రంలోనే ఆర్యవైశ్యులకి చాలా సంతోషకరమైన విషయం. ఈరోజు చాలా పండగ రోజు. ఈరోజు మేము జీవితాంతం రుణపడి ఉంటాము ఈ రాష్ట్ర ప్రభుత్వానికి. అదేవిధంగా ఈ గుడికి మేము 10 లక్షల రూపాయలు ప్రకటించడం జరిగింది. ఈరోజు ఆ అమౌంట్ కూడా క్లియర్ చేయడం కూడా జరిగింది. అదేవిధంగా ఈ గుడికి ఇంకా చాలా మంది దాతలు తోడ్పడి గుడి తొందరగా ఓపెనింగ్ జరగాలని, అదేవిధంగా అందరూ సహకరించాలని ఈ గుడికి చాలా సంతోషంగా ఉంది ఈరోజు మాకు. అదండి విషయం. జై వాసవి, జై జై వాసవి.
వాసవి అమ్మవారి అగ్నిగుండ ప్రవేశ సందర్భాన్ని పురస్కరించుకొని ఈ రోజుని రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా ఉత్తర్వులు జారీ చేసి అమ్మవారికి పండుగను కూడా ప్రభుత్వ పండుగ చేసేదానికోసం సహకరించిన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి ఈ సందర్భంగా ఆర్యవైశ్యులు రాష్ట్రం మొత్తం 175 నియోజకవర్గాల్లో ప్రతి ఒక్క ఆర్యవైశ్యుడు గర్వించదగ్గ విషయం. గతంలో ఎంతో మంది ముఖ్యమంత్రులు చేశారు, కానీ ఈ నిర్ణయం మంచి నిర్ణయం. ఈ నిర్ణయం తీసుకోవడమే కాకుండా ఈ రోజున పెనుగొండ అమ్మవారి దేవస్థానంలో స్వయంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పట్టు వస్త్రాలు సమర్పించేదానికోసం ఇవాళ కార్యక్రమం చేపడుతున్నారు. దానికి కూడా మేమంతా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అందులో భాగంగా కావలి శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి ఆదేశాలతో పట్టణ మండల ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు మరియు పోతుగడ్డి శ్రీకాంత్ వీళ్ళ మిత్ర బృందం మొత్తం అందరూ వచ్చి ఈ రోజున అమ్మవారి గుడిలో ప్రతి దేవస్థానంలో ఏ విధంగా అయితే చేస్తారో అదే విధంగా అమ్మవారికి పట్టు చీర ఇచ్చి, అమ్మ పట్టు చీర, జాకెట్టు, పసుపు కుంకుమ అన్ని ఇచ్చి అందజేసి, అది కూడా కాక రమేష్ గతంలో 10 లక్షల రూపాయలు అనౌన్స్ చేస్తున్నాడు. దానిలో మిగిలిన బ్యాలెన్స్ అమౌంట్ కూడా ఈ రోజున 3 lakhs rupees balance ఉంటే ఆ అమౌంట్ కూడా ఈరోజు అందజేయడం చాలా సంతోషించదగ్గ విషయం. ప్రతి ఒక్కరికి ఈ కార్యక్రమంలో పాల్గొన్న రాష్ట్ర ముఖ్యమంత్రుల గారి దగ్గర నుంచి ప్రతి ఒక్కరికి ఆర్యవైశ్యుల తరపు నుంచి అమ్మవారి ఆశీస్సులు వారికి వారి కుటుంబాలకి ఎలవెల్లా ఉండాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.